ఓకే.
ఈయనకు అందుకొరకు పద్మశ్రీ ఇచ్చింది.
ఆహా.
రేపు దీనికోసం ఇంకా దీని వర్గీకరణ పెండింగ్ పెడితే పద్మవిభూషణ్ కూడా వస్తుంది.
ఆహా.
ఇది ఇచ్చే నాలుగేళ్ళు కానీ తీసుకోకపోతే రాజ్యసభ కూడా ఇస్తారు ఈయనకు. నువ్వు క్వాలిఫికేషన్లో భాగంగా పద్మశ్రీ ఎందుకు ఇచ్చింది?
వాయబ్బో.
రేపు రాజ్యసభ ఇవ్వడం కోసమే పద్మశ్రీ అంటే సేవా దృక్పథం ఉన్నాడు రా భయ్యుడు, నామినేటర్ రాజ్యసభ.
ఆహా. అబ్బా, అచ్చా భయ్, ఆహా.
అర్థమైందా?
ఉమ్,
నేనేమంటున్నా, మాదిగల ఓట్లు పూర్తి ఎందుకు మాదిగలు బీ బీజేపీ లైక్ చేయాలంటే చూడు, నేను మనం చెప్పినట్టు చేస్తలేరు.
ఉమ్, ఉమ్,
ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడినాం, ఏబీసీడీ వచ్చిందా? రాలే.
ఉమ్,
ఏదో group one group one group three అంటారు. మరి నేనేమన్నా అన్ని కులాలకు న్యాయం జరగాలన్నా ఒక్కరు కూడా బాధపడదంటారు.
ఉమ్,
ఈయన మాట ప్రకారం ఏవిఎన్ ఛానల్ ఒకటి మాట చెప్తున్నా, యాభై తొమ్మిది గ్రూపులు చేయాలి న్యాయంగా.
ఉమ్, ఉమ్. యాభై తొమ్మిది చేస్తే కథం, ఏ నచ్చినప్పుడు లేదు. మరి అదే అన్నాడు చెప్పమను.
అరే ఇప్పుడు ఆయన అదే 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 డిమాండ్ చేయాలి.
ఉమ్,
యాభై తొమ్మిది చేయరని ఆయన చెప్పాలి. పదిహేడు కుల పదిహేడు మంది ఉన్నోనికి పర్సెంట్ ఎంత ఎత్తిస్తాడు?
ఉమ్,
వంద మంది లేని వంద మంది కూడా లేని పది కులాలు ఉన్నాయి, దాంట్లోకి ఏమి ఏమిస్తారు?
ఉమ్.
ఐదు వందలు దాటని పద్నాలుగు కులాలు ఉన్నాయి.
ఎట్లా మాస్తారో పంచండి లెక్క.
ఇంకెట వస్తాడు ఆయన? యాభై తొమ్మిది కులాలు. ఇప్పుడు ఎవడు కూడా బాధపడదు అంటే బిచ్చగాలోడు కూడా వాని సిప్ప వానికి కావాలంటాడే.
అవును అవును అంటాడు కదా.
ఆ వేసేదేదో పావులన్నా కానీ పది పైసలన్నా కానీ నా సిప్పలేవాడని.
అవును
అంతేగాని బిచ్చగాడు కూడా సొంత సిప్ప కోరుకుంటాడు. ఈయన యాభై తొమ్మిది కులాలు నేను ఈ సి గ్రూపులు ఉంటా, లేకపోతే బి గ్రూపులు ఉంటా, లేకపోతే ఏ గ్రూపులు ఉంటా అని ఎవడు అంటాడా?
అన్నాడు.
షమీ అఖ్తర్ గారి రిపోర్ట్ కూడా ఉందండి.
ఆ,
ఒక్కొక్క కులమోడు, ఒక డక్కల కులం వాళ్ళు ఏడు శాతం రిజర్వేషన్ వాటా కావాలన్నారు.
ఆ,
బుడగ జంగాలలో మాకు మాలోళ్ళు బలిచారు, మాదిగోళ్ళు బలిచారు, మాకు పదిహేను అన్నారు.
ఆ,
ఈయన ఇచ్చిన రిపోర్ట్లు ఏముంది?
ఆ,
ఏమి అంకె డిమాండ్ చేయలేదు. ఇంకొకటి, ఆయన ఒక ఎనిమిది వేల ఆరు వందల చిల్లర దరఖాస్తు పోయింది పిటిషన్, దానికి ఉన్న మన వాళ్ళ విజ్ఞాపన పత్రాలు పోయినాయి.
ఉమ్, ఉమ్,
ఎనిమిది వేల మందిని కలిసినాయి.
ఆ,
మళ్ళీ ఈయన కూడా కలిసిండు హైదరాబాద్ కలెక్టర్ ఆఫీసులో, ఈ మనిషి కూడా కలిసిండు.
అవును. కలిసండి కలిసండి.
అప్పుడు ఏం డిమాండ్ చేసిండు ఆయన? ఈయన ఇచ్చిన మేము అదేదో విజ్ఞాపన పేదలో బయట బయట ప్రకటించు.
ఏముంది అది తీయాలి బయట. స్టార్టింగ్ లేదు వీళ్ళకు.
ఆ తర్వాత ఈయన బయటికి రిలీజ్ చేసిండు, ఏమని వర్గీకరణ చేస్తున్నా ఏ బి మన గ్రూపులు అని చెప్పేసి అని పెట్టేసిండు.
ఉమ్.
అప్పుడు వెతుకుతుర్రు, ఇది ఈడు ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది. ఇంకా నీవు ఇప్పుడు వచ్చిన తర్వాత పంచనామా చేస్తాడు, నీవేమి లీడరు?
అంతే, ముందే ఉండాలి కదా క్లారిటీ.
ముందే ఉండాలి కదా. నేను ఇచ్చానండి, నేను కూడా ఇచ్చిన నా దాంట్లో నేను నేను పెట్టిన దాంట్లో ఏ గ్రూప్లో నేను చెప్పిన ఐదారు కులాలు వచ్చినాయి.
లీడర్ అయినప్పుడే క్లియర్ విజన్తో కావాలి.
నేను ఏ గ్రూపులలో నేను ఇచ్చిన కులాలు ఏడెనిమిది వచ్చినాయి.
ఆ,
ఈ అసలు నేను మేము ఇచ్చిన దాంట్లో క్లియర్ కట్గా ఈ మాదిగను మాలను సపరేట్ పెట్టండి రెండు గ్రూపులుగా, మిగతా వాళ్ళని తీసుకుపోయి ఇందులో పడేసారు ఆయన అని చెప్పి చెప్పినాం.
ఆ, ఆ,
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు ఎంపరికల్ డాటా ప్రకారం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ పాటించకపోతే ఈ వర్గీకరణ చేసి కూడా వేస్ట్, కొట్టుకుపోతుంది మళ్ళీ.
వాళ్ళు పాటించిందా సుప్రీంకోర్టు గైడ్లైన్స్?
పాటించింది ఒక్క ఒక్క పాయింట్
ఇప్పుడు నేషనల్ నేషనల్ ఎస్సీ కమిషన్ మీరు సంప్రదించారా?
ఖచ్చితంగా ఇది.
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు యాక్చువల్ సెన్సెస్ ఉంది, అయి సంప్రదించరా? ఇప్పుడు ఎస్సీ సెన్సెస్ చేయాలంటే నేషనల్ సెన్సెస్ రిజిస్టార్ని కలవాలి సెన్సెస్ చేయాలంటే.
అవునా?
మరి ఎక్కడ కూడా వీళ్ళు సంప్రదించినట్టు మా దగ్గర ఎక్కడ మాకు ఆధారాలు లేవు,
రాష్ట్ర ప్రభుత్వం చేసిన జనాభా లెక్కలు నడవవు.
నడవవు. మరి నేషనల్ సెన్సెస్ కమిషన్ మీరు కలవాలి.
మొన్న రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చేసిన చూసారా?
అవును,
రేవంత్ రెడ్డి గారు మొన్న చేసిన జనాభా లెక్కలు నడవవు.
ఓకే, నడవాయి.
దానికి దానికి చట్టం చట్టం లేదు.
కేసీఆర్ చేసింది నడవ, రేవంత్ రెడ్డి గారు చేసింది నడవ.
ఇది టూ థౌజండ్ లెవెన్, ఇది టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ భారత ప్రభుత్వం చేసిన, కేంద్ర ప్రభుత్వం చేసిన.
అప్పుడు తెలంగాణ లేదు కదా,
కానీ తెలంగాణ సపరేట్ ఉందిగా.
సర్వే ప్రాంతంలో లాభాలు పొంది ఉన్నారు కదా.
ఉంది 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 నేను నీకు ఇచ్చిపోతే కాపీ.
Okay okay okay
ఇప్పుడు నేనేమంటున్నా, ఇది ఆంధ్రప్రదేశ్, ఇది తెలంగాణ, ఓకేనా? ఇక్కడ క్లియర్ కట్గా కులాలతో సహా ఉంది జనాభా.
ఓకే.
ఇది టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ నేను తయారు చేసింది కానీ నేను తయారు చేసింది.
ఎవరు చేసింది కదా?
ఈ టూ థౌజండ్ లెవెన్ ప్రకారమే సెమీ అఖ్తర్ చేశాడు. ఇందులో ఉన్న కులాలు జనాభా ఉంది అన్న టూ థౌజండ్ లెవెనే. దీంట్లో ఇప్పుడు ఏదైతే ఫిగర్స్ చెప్తున్నప్పుడు కమిషన్లో ఈ ఫిగర్స్ అన్ని ఇవే, దీని ఇదే ఆధారంగా వాళ్ళు ముందర పెట్టుకొని చేశారు ఇదే.
ఓకే ఓకే.
అయితే దీంట్లో కూడా మన పోయినసారి సి గ్రూప్ జస్టిస్ రామచంద్రరాజు చేసిన వర్గీకరణ ఏబిసిడి ఏదైతే ఉందో, ఇప్పుడున్న ఏబిసిడి ఇప్పుడున్న ఈ ఈ group one group two group three ఏదైతే ఉందో ఇదేమో ఎంపరికల్ డాటా ప్రకారం కులాన్ని చూడలే,
అవును, ఎంపరికల్ డాటా చేసారు.
అసమానతలే. దీనికి అసమానత మీనింగ్ ఈ కులంలో ఉండి కూడా మళ్ళీ అంటచిపుట్టిగా ఉండేటోడు.
అసమానత ఏంది? అట్లా చూసిర్రా?
అది కూడా ఉంది మన దీంట్లో.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు డక్కలోడు ఇంక లింక్ ఉంటుంది, మాంగ్ మాంగ్ ఉంది, మాంగు గరోడి ఉంది, అవునా కదా?
ఓకే.
ఇప్పుడు బయ మన బుడగ జంగాలు నీకు అది ఏరు కావచ్చు, కానీ బయలులోడు మాది వాళ్ళకి పెళ్లి చేసేవారు ఇవన్నీ వీళ్ళకి వీళ్ళకు సంబంధించినవే కదా.
బయళ్ళు కానీ మాస్టర్ కానీ డక్కలి కానీ
మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి ఏదో పెట్టారు. డిస్క్రిమినేషన్ ఉంది ఇలా మధ్యన.
ఉంది.
కనుక మాలల్లో కూడా ఉంది. మాల సన్యాసులు ఉన్నారు, మాల సన్యాసి అని కులం ఉంది.
మాల అంటే లేదు నా పెద్ద లేదు.
నేను నేనేమంటున్నా నాకు కనపడదు, వాళ్ళు వెతికితే కూడా దొరకరు. ఈ మానసాన్ని మా ఇరవై ఆరు కులాలు యాడన్నా విన్నాం, మాలాని విన్నాం,
మీరు ఇప్పుడు ఇప్పుడు మాదిగలు బయలు పెళ్లి చేసుకుంటారు మీరు, డక్కలను చేసుకుంటారు మీరు, మాస్టర్లను కూడా చేసుకోరు.
చేసుకోరు చేసుకోరు, ఏ కులానికి ఆ కులమే.
కానీ మాలలు చేసుకుని కులం చెప్పు.
కానీ నేనేమంటున్నా, కానీ వాని అంతర్గత కులం బయటికి చెప్పడు, తెలియదు తెలియదు వానికి.
ఓకే ఓకే.
ఇక్కడ నిన్నే ఇరవై ఐదు కులాలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఒలియదాసర ఎవరు చెప్తారే, వీళ్ళు ఇప్పుడు బయటకు వచ్చారు, మన కోసం దగ్గరకు వచ్చింది ఆయనకి అదే కదా, ఆయనకి అదే కదా.
ఈ ఒరే దసరా ఏంది నాకు అర్థం కాలేదు, ఎక్కడిది మాల అంటారా?
ఇప్పుడు మీరేమంటారు మిత్రులు, ఆయన మిత్రులు ఇయ్యలు వాడు. వీళ్ళు ఎవరో తెలుసా? వీళ్ళు వరంగల్ జిల్లా ప్రాంతంలో ఉంటారు.
ఓకే
మొత్తం కూడా ఐదు వందల ఆరు వందల మంది ఉంటారు.
ఓకే.
ఆ కరీంనగర్ జిల్లాలో ఉంటారు మిత్రులు ఆయన వారు. వీళ్ళు మరీ బ్రాహ్మణులు బై
అవునా? మీ మీరు క్వశ్చన్లు ఏమంటే
వీళ్ళకు వీళ్ళకి జంజర కూడా ఉంటుంది అన్నా, జంజరం కూడా ఉంటుంది, అర్థమైందా?
మీ క్వశ్చన్ ఏమంటే
సన్న బొట్టు ఉంటుంది ఇట్లా మాలదాసరు, సన్న బొట్టు ఉంటుంది మాలదాసరికి,
అబ్బా
వైష్ణవ
ఎంత వైష్ణవ మతస్థులు.
ఓకే
నేను చెప్తున్నాను, మన కులాల్లో కూడా ఈ పూజారి తత్వం కలిగిన కులాలు ఉన్నాయి, అవే ముందుకు పోయినాయి.
ఓకే
నీకు మాలల దాంట్లో బ్యాగరోళ్ళు ఉంటారు, బొందలు దొడుతారు, వాని బతుకాన్నే ఉంది, వాడు బొందకాన్నే ఉన్నాడు, అర్థమైందా?
అవును అవును అవును
వాని జనాభా ఎంత? తొమ్మిది వేలు.
అవును మొత్తం కలిసి తొమ్మిది వేలే.
తొమ్మిది వేలే
ఈ కాటి క్యాపర్ మాల రెండు ఒకటేగా బ్యాగరీ
అంతే, ఒకటే బ్యాగ ఒకటే, కాటికాపర్లు బ్యాగర్లు ఒకటే.
బ్యాగర్లో
వీడు బొందకాన్నే ఉన్నాడు. వీనికి మాన్యాలు ఉంటాయి.
తలారి తలారి.
తలారి గ్రామాల్లో తలారి కటిచేత పట్టుకొని కావులు తరం చేస్తుంటాడు, వాళ్ళు ఉన్నారు, అర్థమైందా? అట్లా పంబాలోళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో మన చూమంతర్గాలు కూడా ఉన్నారు మన దాంట్లో. కొన్ని మంత్రాలు చెప్పుకుని బతికుతున్న కులం కూడా ఉంది దీంట్లో.
చూపత్తారు. ఓకే. ఆహా
మన దాంట్లో జనాడు శాతవాళ్ళు శాతవాళ్ళు చేస్తారని అంటుంటారు చూడు, అది న్యాయటేనా అని చెప్తున్నారు.
ఆహా
అటువంటి వాళ్ళు కూడా కులం ఉంది దీంట్లో, అర్థమైందా?
ఓకే.
అట్లా యాభై అయితే వీళ్ళందరూ కూడా మాల సర్టిఫికేట్ చేసుకో.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మిత్రులాయాలు వారు ఉంది, వీళ్ళు బాపనలు వీళ్ళు ఒకటే. మళ్ళీ వీళ్ళు ఈయన తొలకొతే ఇది సపరేట్ గ్రూప్ కావాలి.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏమంటాడు మహర్, ఇంకోటి ఎంత పెద్ద పదం వాడుతుంది తెలుసు అయినా, మహరు అంబేద్కర్ క్యాస్ట్, మహర్లకి వర్గీకరణలు అన్యాయం జరుగుతుంది. ఆ రోజు అంబేద్కర్ గారు ఈ జాతికి జాతికి మొత్తం రిజర్వేషన్లు చేస్తే దేశంలో, ఆ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్స్ ఇచ్చిన ఆ కులానికి వర్గీకరణలు అన్యాయం జరుగుతుంది అంటే దానికి న్యాయం చేయమని కొట్టాడుతున్నా
నేను న్యాయం చేస్తా. నిజంగా ఎట్లా మీ అన్న అన్ననే అయితే ఏమని పిలుస్తారు మీరు తెలుగులో?
అన్నయ్య పిలుస్తారు.
మరి ఏమ ఇట్లా మీ అన్న అంటే మీ తెలివి అనుకుంటావా, నరేంద్ర మోడీకి ఇచ్చిన మాట అంటారా, ఉద్యమ స్ఫూర్తి అంటారా?
నేను నేను ఒక మాట చెప్పున్నా, ఇప్పుడు మనము ఉన్నంత ఉండాలి, మరీ మనము ఎగిసిపడడం
ఇట్లా ఇట్లా ఎక్కువ ప్రెస్ మీట్లు పెట్టడం అన్నకు ప్రెస్టేజ్ పెరుగుతుందా తగ్గుతుందా?
దీన్ని పెట్టడం వల్ల ఎందుకంటే తగులుకోండు, అయింది అయింది కదా, అయిపోయే దానికి ఎందుకు పంచాయతీ?
మీలాంటి లీడర్లు ఇప్పుడు మేరీ మాదిగ అక్క ఉంది, ఆమె కానీ మీరు కానీ ఒక్కరు కాదు, దామోదరం సార్ కానీ లేదంటే ప్రేమర్తి రవి కానీ ప్రీతం కానీ ఉన్న లీడర్లు మ్యాక్సిమం చెప్పేసారు.
అవును
చివరికి ఏపూరి సోమా నేను ఎంబడి అయితే కూడా ఆయన నీకు దండం పెడితే ఆగరా నాయన నువ్వు సాలు అని చెప్పిండు, ఏపీ సోమా చెప్పిండు. ఇక నువ్వు ఆల్రెడీ గాలి వినోద్ కుమార్ అయితే చెప్తానే ఉన్నాడు, డప్పు గీడేం కొడతావా గాడ కొట్టుకో అని చెప్తాను, ఢిల్లీ కాడ కొట్టని చెప్తుంటే కూడా ఆ ఓటు పట్టించుకోకుండా చేస్తా ఉన్నారు.
అవును.
మొత్తం మీద ఎలా ఉన్నారు ఇప్పుడు? స్టిల్ రేవంత్ రెడ్డి గారి నిర్ణయంతో సతీష్ మా నేను మాదిగ సతీష్ మాదిగ హ్యాపీగా ఉన్నాడా, ఎట్లా ఉన్నాడు అది
ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ నేను ఒక మాట చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం అయితే జరిగి జరిపిందో ఈ సమస్యకు పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఈ వర్గీకరణ జరిగింది. నేను I'm very happy. ఎందుకొరకు నేను హ్యాపీ? నేను ఎంత ఉన్నా నాకు అంత వచ్చింది.
ఓకే, ఇప్పుడు అంటే సుప్రీంకోర్టు తీర్పులో కుట్ర ఉందని కొంతమంది అంటారు, ఉందా లేదా?
నాకు వంద. సరే, దా దాంట్లో నేనేమో నేనేమంటా వర్గీ నేనేమంటున్నా సుప్రీంకోర్టులో ఈ వర్గీకరణ అంశాన్ని పక్కన పెట్టి ఎన్ని కుట్రలు ఉన్నా వాటి మీద ఖచ్చితంగా ఉద్యమం చేయడానికి రెడీ.
ఉంటే ఉంటే ఉద్యమం చేయడానికి రెడీగా ఉన్నారా? రైట్.
దీని సంగతి తెరిచిపెట్టండి. ఇది ఎవరికి అన్యాయం కాదు, ఎవరుకున్నది అంతేనే. ఎందుకొరకు ఇది ఒక పంచాయతీ వచ్చి కూర్చుంది, ఫలాలు అందరికి రావాలనేది వాస్తవానికి ఒక నినాదము, అది అదే సామాజిక న్యాయము. కనుక అది ఇంతటితో ఫుల్ స్టాప్ కావాలి. ఇక రేపు నుంచి పెరగడానికి కొట్టాలి, రిజర్వేషన్ పెంచుకోవాలి, యాభై శాతం స్లాబ్ని ఎత్తేయాలి.
ఓకే. అవును అవును. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై మొత్తం ఇరవై మూడు వరకు జనాలు ఉన్నారు ఎస్సీలో, ఇరవై మూడు శాతం.
రేపు ఇరవై మూడు కాదు, మనం మరీ ఊరికే అత్యాశగా చెప్పుకోవడం కూడా బాగుండదు.
అంటే ఓవరాల్ కంట్రీ తీస్తే ఇరవై మూడు, ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ దాటి
ఓవరాల్ కంట్రీ ఆ కంట్రీకి చూస్తే కానీ మన తెలంగాణలో మాత్రం ప్రజెంట్ పద్దెనిమిది శాతం ఉంది.
ఓన్లీ పద్దెనిమిదా?
Only one seventeen point forty three అంటే ఫార్టీ త్రీ అంటే దాటింది అనుకో కలుపుకోవచ్చు.
ఆల్మోస్ట్ అండ్ హాఫ్.
ఎయిటీన్ ఎయిటీన్ పర్సెంట్ ఇప్పుడు మనకున్నది పదిహేను, ఒక మూడు వస్తాయి మనకు.
కాదు, అన్ని కులాలేమో అడవులే జనాభా అయితే దళిత నేనే ఉండరు.
వీళ్ళు ఇది
పదిహేను నుంచి పద్దెనిమిది రెండు శాతం పెరగడం ఏంది?
నేను కన్నడం తగ్గించింది. ఎంతమంది కన్నావు
నేను ఇద్దరమే,
కదా, ఎందుకు ఇద్దరు ముందు కన్నావు? మన మన నాయన ఎందుకు కానీ ఎంతమంది కన్నాడు?
మేము ఆరు మంది.
మరి ఆయన ఆరెందుకు కన్నాడు, నీ ఇద్దరు ఎందుకు కన్నావు? ఇదే తేడా. జనాభా ఎందుకు పెరగలేదు మనదంటే మన వాళ్ళు భూమి లేకున్నా సరే ఒకరికొకరు తోడు ఉండాలి, పెద్ద పెద్ద గుంపు ఉండాలని మన అమ్మనాన్నలు కన్నారు. కానీ మనకు భూమి లేదు. మనకి ఇచ్చిన గవర్నమెంట్ ఐదు ఎకరాలు ఇచ్చిన ఒక ఎకరా రెండు ఎకరాలు ఉంటాయి, దాన్ని వంచితే అర్ధ ఎకరా కూడా రాదు.
రాదు.
కానీ సంతానం మాత్రం కానీ కానీ ఇప్పుడు వాళ్ళ కడుపులో పుట్టి చదువుకున్న మనము వద్దు మనకు అని జనాభాను రెండింటికి కుదిర్చుకుంది. కనుక మన పాపులేషన్ పెరుగుతలేదు. ఇప్పుడు ఏమంటుంది మళ్ళా అంటే ముసలోళ్ళు వచ్చే కాలం వచ్చింది కనర్రా నాయన అని మనం అంటున్నాం.
ఓకే.
ఇక మనము మిగతాలు కనాలి కానీ ఇక మనం కనాలా కనద్దు, ఇక మనల్ని చూసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే అంటే మళ్ళీ ఆస్తులు లేవు, ఆస్తులు లేవు, మనం బతికారు కదా, అంతే కదా.
ఆస్తులు లేవు, వాళ్ళు బతికేయాలి కదా సార్, గౌరవంగా బతకాలి కదా.
కనుక ఉద్యమమే ఉద్యోగంగా తీసుకొని మనలో ఎప్పుడు కూడా ఉండదు. నేను ఒకటి చెప్తున్నాను నిన్న, ఇక మనం రిజర్వేషన్స్తో పాటుగా అన్ని రంగాల్లో ఎదగాలి. ఇప్పుడు ప్రభుత్వం అసలు ఎంత భావదరిద్రం అంటే ఏబిసిడి ఉద్యమం వచ్చిన తర్వాత వద్దని వాని మూమెంటు, కావాలని ఈ మూమెంట్, ఈ రెండింటి మధ్యన మన మన యొక్క నిధులన్నీ ఎవరికపోతాడో కూడా అడుగుతలేడు. ఎస్సీ సప్లై ఎటు పోయింది, ఎస్సీలకు వచ్చే లోన్స్ ఎక్కడ పోయినాయి, ఎస్సీలకు వచ్చే వీటిని హ్యాపీ నాకేం పట్టింది పోయి, వర్గీకరణ ఇప్పుడు పోయి అడిగిండు అనుకో, ఏ ఇప్పుడు పోయి అడిగి ఏ వద్దు, ఏ కావాలి కావాలా వద్దు అనే మూమెంట్ నడిచింది.
యూనిట్ ఎక్కడిది? ఇద్దరు మాత్రం కొట్లాట ఉన్నారు.
కానీ ఏ మా ఇద్దరికి ఇది రావాలి అనేది రావాలంటే ఈ వర్గీకరణతో ఇంత ఫుల్ స్టాప్ పెట్టేసేయాలి. అయిపోయింది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుందిగా.
అయిపోయింది.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? అసైన్డ్ భూములకు ఒరిజినల్ పట్టాలు రావాలి, పూర్తి హక్కులు రావాలి.
పట్టాలు.
అది మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్సీల భూములకు అసైన్డ్ భూములను పర్మనెంట్గా సర్వాధికారాలు ఇవ్వాలా. అదే రకంగా ఉద్యోగాలను మొత్తం బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా మొత్తం భర్తీ చేయాలా. నెంబర్ త్రీ, ఇప్పుడున్న లోన్స్ ఏవైతే ఉన్నాయో మన కార్పొరేట్ సెక్టర్ కూడా రిజర్వేషన్ ప్రతి దగ్గర కూడా మా వాటా మాకు రావాలి, ఖచ్చితంగా కంపెనీస్ రావాలి, అన్ని రంగాల్లో డెవలప్ కావాలి. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసి మాలమాదిగలు ఇద్దరు కలిసి ఇది రేపు అసెంబ్లీ పార్లమెంట్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టం చేసిన వెంబడే మాలమాదిగల మాలమాదిగలతో కలిపి ఇరవై లక్షల మందితోన కాంగ్రెస్ ప్రభుత్వానికి మెగా సన్మాన కార్యక్రమం పెట్టినాం మేము.
కలిసి Very good.
మాలమ యాభై తొమ్మిది కులాలు, యాభై తొమ్మిది కులాలతోన ఒక పెద్ద సమస్యను తెంపి పాడేసి అందరినీ అన్నదమ్ముళ్ళాక మన కలిపి ఒక అందరం అందరం కలిసి సన్మానం చేస్తాం.
ఓకే.
దాంట్లో మా వివేక్ వెంకట స్వామి ఉంటాడు, మల్లు రవి ఉంటాడు, మల్లికార్జున ఖర్గే ఉంటాడు, అందరు లీడర్లు ఉంటారు. నిజానికి చెప్ప నేను ఈరోజు నేను మా మాల ఎమ్మెల్యే మనసు పూర్తి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. ఎవరు కూడా అసెంబ్లీలో వ్యతిరేకంగా మాట్లాడారు.
ప్రభుత్వ నిర్ణయాన్ని వాళ్ళ పార్టీ
ఎస్, గది కమిట్మెంట్, పార్టీ నిర్ణయానికి కట్టుబడింది, ఎవరు వ్యతిరేకంగా మాట్లాడారు. ఇది కమిట్మెంట్.
కానీ వ్యతిరేకంగా మాట్లాడలేదు లీడర్లు. కానీ సాధారణ ప్రజలైనటువంటి మాలలు ఆవేశంలో ఉన్న వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయారు కదా.
కానీ ఈడ ఈడ నేనేమంటు నేను నేనేమంటున్నా, మనకు ఆవేశాలు వద్దు, ఆమదాలు వద్దు. నేను మనం అనవసరంగా కూడా మాలమాదిగలు ఘర్షణ పడద్దు.
అదే ఇబ్బ
ఇప్పుడు నిజంగా మాలమాదిగలు ఘర్షణ పడతలేరన్న. నేనైతే నేను నేను చూస్తున్నా కదా, ఒక రోజు రెండు రోజులు జరిగింది. సరే, ఏదో కామ్లే లాంటి వాళ్ళు ఇంకెవరు ఇంకెవరు ఇద్దరు ముగ్గురు మాట్లాడచ్చు. కానీ నేనేమంటున్నా, సరే వాళ్ళు ఇన్ని రోజులు ఉద్యమాలు చేసారు కనుక. ఇంకోటి, పరేడ్ గ్రౌండ్లో కూడా సంఘాలలో తిట్టిండ్రు, నాయకులు ఎవరు కూడా తిట్టలే. ఆత్మగౌరవ సభ జరిగింది, అది విజయవంతమైంది. నేను నేను శుభాకాంక్షలు కూడా తెలియజేసింది నేను, ఎస్ గుడ్ అని చెప్పేసి, వెరీ గుడ్ అన్న.
విన్నా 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 విన్నా.
అయితే నేనేమంటున్నా, ఇలాంటి వ్యక్తుల ఉచ్చులో పడదు. పడితే మనం ఎప్పుడు ఘర్షణ వాతావరణమే ఉంటుంది. కనుక ఇటువంటిది వద్దు, దయచేసి మనం అందరం కలిసి ముందుకోవాలని చెప్పేసి అని.